వీరేశన్న, కుమారన్న, మల్లన్న, ఎల్లన్న, చిన్నీరన్న, ఎల్లప్పన్న అందరూ చిన్న మారమ్మ, అదేవిధంగా చాలా మంది దాదాపుగా 1000 కుటుంబాలు ఈరోజు మన వైసీపీ, మన TDP నుంచి వైసీపీలోకి వచ్చినారు. ఈరోజు వాళ్ళకి ఏదన్నా నన్ను నమ్మి, జగన్మోహన్ రెడ్డి గారు నమ్మి ఈరోజు నా సమక్షంలో ఇంతమంది ఇంత పెద్దలు, నేనైనా వాళ్ళకైనా చిన్న వయసు వాడిని, నన్ను నమ్మి ఇంత ఘనంగా నాకు ఇంత స్వాగతం పలికి భారీగా మన గూళ్యం గ్రామము ఆయన అయితేనేమి, ఆలేరు మండలం అయితేనేమి, అంతా TDP అంతా ఖాళీ అయిపోయింది ఈరోజు. ఎందుకంటే ఈ ఉత్సాహం చూస్తుంటే నాకు ఈ ఆలేరు మండలంలోనే దాదాపుగా 10,000 మెజార్టీ వచ్చేటట్లు ఉంది నాకు. ఎందుకంటే TDP అంతా ఖాళీ అయిపోయింది ఈరోజు. అన్నోళ్ళకి ఏదన్నా కానీ సమస్య వచ్చినా నాతో ఏ సమస్య ఉంటే నేను తీరుస్తాను, లేదంటే మా జగనన్న దగ్గర తోలుకొని పోయి ఏ సమస్యనా, పెద్ద సమస్యనా చిన్న సమస్య, చిన్న సమస్య నేను తీరుస్తాను. పెద్ద సమస్యలు అయితే నేను అన్నలను తీసుకొని పోయి జగనన్న దగ్గర తీసుకొని పోయి అదేవిధంగా ఏ సమస్య అయినా కానీ ఈరోజు మాటిస్తున్నానన్నా. అదేవిధంగా మన గాదిలింగప్ప స్వామిది గుడిని ఎండోమెంట్ చేర్చినారన్న, దాన్ని ఆల్రెడీ నేను తీసుకొని పోయి మన ఎండోమెంట్ నుంచి మన గుళ్యం గ్రామ కమిటీలోన ఉండే విధంగా గూలెం గాదిలింగప్ప తాతకి చెందే విధంగా ఎండోమెంట్కి లేని విధంగా ఆల్రెడీ నేను పోయి మన సత్యకాంక్ష చేసినాము. అది ఎండోమెంట్ నుంచి మఠంకే చెందే విధంగా ప్రయత్నం చేసినాము. అది ఆల్రెడీ ట్రిబ్యునల్తో వేసినారు. దాదాపుగా మన ఎలక్షన్ అయిపోయేతలకే కావచ్చు, కాకపోయినా దాన్ని మాత్రం వీరేశన్న మన బజారప్పన్నని అందరు పెద్దలు తోలుకొని పోయి దాన్ని CM sir Jaganmohan Reddy doctor గారిని తీసుకొని పోయి దాన్ని మాత్రం ఖచ్చితంగా మఠంకి చేరే విధంగా ఈరోజు మాటిస్తున్నానని మీ మన గాదిలింగప్ప స్వామి దగ్గర ఖచ్చితంగా దాన్ని మాత్రం ఎవరు చేయలేని విధంగా నేను మాత్రం మఠంకే చేసే విధంగా ప్రయత్నం చేసి జగనన్న దగ్గర తోలుకొని పోయి దాన్ని మాత్రం మఠంకి చెందేటట్లా చేస్తానన్నా. అదేవిధంగా
ప్రచారం ఎలా సాగుతుందండి గ్రామంలో?
ప్రచారం ఇంకేం సాగుతుంది, అంతా మొత్తం TDP అంతా ఖాళీ అయిపోయింది. ఎక్కడ ఏ గ్రామం పోయినా, ఏ పల్లికి పోయినా, ఎక్కడ పోయినా మన జగనన్న పథకాలను చూసి వైసీపీకి బ్రహ్మరథం పడుతున్నారు. ఎక్కడ పోయినా ఊర్లకు ఊర్లు ఖాళీ అయిపోతున్నాయి. ప్రచారం బ్రహ్మరథం అందుకోసమే ఈరోజు మన జగనన్నకి మన ఆలూరు కాన్స్టిట్యూన్సీ నుంచి ఫస్ట్ గిఫ్ట్ మన ఆలూరు నుంచే జగనన్నకి కానీ 175లో ఆలూరు సీటు జగనన్నకి కానుకగా ఇస్తున్నాం.
283లో ఆనాడు ఎన్టీ రామారావు 222 సీట్లు కలిసిందా. ఈనాడు కాలైపోయింది. చంద్రబాబు నాయుడు కాలైపోయా. వాళ్ళ రాజ్యసభకి సభ్యులకు కూడా నీ సభ్యులు లేదు, అంత కాలైపోయా. వైఎస్ జగన్ 10175 25. జై జగన్, జై జగన్, జై జగన్. ఇరుపక్షి 60,000 మెజారిటీతో ఖచ్చితంగా గెలవడం ఖాయం. గాంధీగా ఆశీర్వాదం తగ్గి ఇరుపక్షికి ఖచ్చితంగా 60,000 మెజారిటీ వస్తుంది. జై జగన్, జై ఇరుపక్షి, జై జగన్, జై.
గత 30 సంవత్సరాల నుంచి గుర్తింపు లేదు, అన్యాయం జరిగింది. కాబట్టి న్యాయం జరుగుతుందని విరూపాక్షన్న ఆధ్వర్యంలో ఈరోజు సుమారు 1000 కుటుంబాలు TDP నుంచి వైఎస్ఆర్ పార్టీలో చేరినాము. ఈరోజు గుళ్యంలో TDP పార్టీకి ఖాళీపోయింది. ఏది చేసినా సపరేటే ఉంటుంది. గుళ్ళెం నుంచి స్టార్ట్ అయ్యింది. రేపు ఆలూరులో జరగచ్చు, నిట్టుబట్టలో జరగచ్చు, విరుపాపురం గ్రామం కూడా ఖాళీ కావచ్చని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు మేమందరూ విరూపాక్షని నమ్ముకొని ఈ పార్టీలో జాయిన్ అయినాము. మనకు ఎలాంటి గౌరవం ఉందో అలాంటి గౌరవం ఇస్తాడని ఈరోజు మేమందరూ విరూపాక్షన్న సన్నిధిలో కండవ వేసుకొని వైఎస్ఆర్సీపీలో జాయిన్ అయినాము. అన్న గెలుపు కోసం సాయశక్తిలా పోరాడి మేమందరూ అన్న విజయానికి కృషి చేస్తామని మరొక్కసారి తెలుస్తున్నాను. విరూపాక్షన్న నాయకత్వం, విరూపాక్షన్న నాయకత్వం. అన్న.
హాలహర్వి మండలం గూడెం గ్రామంలో పండగ వాతావరణం నెలకొందంటే ఈ పండగ వాతావరణం చూసి TDP అభ్యర్థుల్లో వణక పుట్టి గుండెల్లో రైళ్లు పరిగెడుతున్నాయని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈ గ్రామంలో TDPలో ఎన్నో సంవత్సరాల నుండి కూడా TDPలో ఉంటూ ఈరోజు మన జగనన్న ప్రభుత్వంలో 5 సంవత్సరాల్లో చేసిన సంక్షేమ పథకాలు అయితేనేమి, అభివృద్ధి అయితేనేమి, మరి సామాజిక న్యాయం అయితేనేమి, ఇవన్నీ నచ్చి ఈ గూళెం గ్రామంలో కురువ సోదరులు అయితేనేమి, వాల్మీకి సోదరులు అయితేనేమి, ప్రతి ఒక్క కుటుంబ సభ్యులు కూడా ఈ రోజు మన జగనన్న చేసిన మంచిని వాళ్ళు గమనించి వాళ్ళు ఈ నిర్ణయం తీసుకొని మన జగనన్న మళ్ళీ ముఖ్యమంత్రి చేసుకునే దానికోసం వీళ్ళందరూ కూడా మన పార్టీలోకి రావడానికి కారణం. మళ్ళీ వీరందరూ కూడా మన పార్టీ తరఫున, మా అభ్యర్థి తరఫున, మన అందరి తరఫున, ఈ గ్రామ ప్రజలందరి తరఫున కూడా వాళ్ళకి స్వాగతం, సుస్వాగతం. మరి ముందు రాబోయే రోజుల్లో కూడా వాళ్ళందరూ కూడా మనం వాళ్ళు అందరూ కూడా కలిసికట్టుగా.